ఈ వీడియో మాట్లాడాలంటే ఎంతో విషాదంతో, విచారంతో ఈ వీడియో మాట్లాడుతూ ఉన్నాను. గడిచిన 2 దినాలుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవ్యాన్ని దిగ్భ్రాంతికి, దుఃఖసాగరంలో, విచారంలో, బాధలో పడవేసిన వార్త దైవజనులు ప్రవీణ్ పగడాల గారు ఇక లేరు అనే వార్త. నేను నిన్నటి దినాన ఫేస్బుక్లో ఆ పోస్ట్ చూడగానే ఒక్క నిమిషం నా మనసులో ప్రభువా ఇది అబద్ధమైతే బాగుండును అని ప్రార్థన చేశాను. చాలామంది బహుశా ఇలాగే అనుకోని ఉండొచ్చు, ఇది మతోన్మాదులు, క్రీస్తు వ్యతిరేకులు, లేకపోతే ఆయన చావును కోరుకునే వాళ్ళు ట్రోల్ చేస్తున్నారేమో, ఒకవేళ నిజంగా ఇది ట్రోల్ అయితే బాగుండును అని అనుకున్న సందర్భం కూడా లేకపోలేదు. ప్రియులారా, గడిచిన 2 దినాలుగా యావత్ తెలుగు రాష్ట్రాలు ప్రవీణ్ పగడాల గారి మృతి పట్ల ఎంతో సంతాపాన్ని వ్యక్తం చేయటం, వారి మృతి పట్ల అనుమానాలను వ్యక్తపరచడం మరి సోషల్ మీడియాలోనైతేమి, మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనైతేమి చూస్తూ ఉన్నాం. సోషల్ మీడియాలో ఫేస్బుక్లో ప్రవీణ్ పగడాల గారు చనిపోయారన్న వార్త వినగానే వారి శిష్యుడు లేకపోతే వారి సన్నిహితుడైన హైదరాబాద్లో ఉండే నాకు తెలిసిన సోదరులకు ఫోన్ చేసి ఇది నిజమా అని అడిగినప్పుడు వారు కూడా షాక్ లోనై, అన్నా మరలా 2 మినిట్స్లో మీకు కాల్ చేస్తాను అని చెప్పి మరలా 2 మినిట్స్ తర్వాత నాకు కాల్ చేసి, అన్నా నిజమే, ప్రవీణ్ పగడాల గారు చనిపోయారంట, ఆయన బైక్ మీద విజయవాడ నుండి రాజమండ్రికి వెళుతుంటే యాక్సిడెంట్ అయి చనిపోయారంట అని చెప్పి ఆ యాక్సిడెంట్ అయిన ఫోటోల్ని నాకు వాట్సాప్లో పంపించాడు. ఆ ఫోటోలు చూడగానే నా మనసు ఎందుకో కీడు శంకించింది, ఇది యాక్సిడెంట్ కాదేమో అనిపించింది. ఒకవేళ యాక్సిడెంట్ అయితే బండి నుజ్జు నుజ్జు అవ్వాలి, కానీ ప్రవీణ్ పగడాల గారి యొక్క ఆ యొక్క బైక్ పక్కన పడిన దృశ్యాలు చూస్తే ఇది హత్యేమోనన్న అనుమానాలకు తావిస్తూ ఉంది. ఆయన బైక్ పక్కన పడిపోవటం, ఆ రక్తపు మడుగులో పడిపోవటం, తల మీద, ముఖం మీద, ఆయన యొక్క పెదాల మీద గాయాలవటం, బండి యొక్క డీజిల్ పెట్రోల్ ట్యాంక్ మీద రక్త మరకలు, బ్యాక్ వీల్ మీద రక్త మరకలు, ఆ ప్రాంతం అంతా కూడా రక్త మరకలతో నిండటం. ఆ ప్రాంతాన్ని సందర్శించిన, అక్కడికి వెళ్ళి ఆ పరిసర ప్రాంతాన్ని సందర్శించిన దైవజనులందరూ కూడా ఇది ముమ్మాటికి హత్యే తప్ప యాక్సిడెంట్ కాదు, దీన్ని యాక్సిడెంట్ అని మరి ప్రజలను నమ్మించే ప్రయత్నాలు జరుగుతున్నాయని అక్కడికి వెళ్ళిన ప్రధానంగా మరి బైబిల్ వండర్స్ జాన్ వెస్లీ గారు కానివ్వండి, విజయప్రసాద్ రెడ్డి గారు కానివ్వండి, విజయకుమార్ గారు కానివ్వండి, జేమ్స్ బ్రదర్ కానివ్వండి, హోసన్న జాన్ వెస్లీ గారు, ఇలా తదితర క్రైస్తవ పెద్దలందరూ కూడా అక్కడికి వెళ్ళి ఇది ఖచ్చితంగా ముమ్మాటికి హత్యే అనే అభిప్రాయాన్ని వెల్లబుచ్చడం మనం సోషల్ మీడియాలో వింటానే ఉన్నాం. నేను మొదటిసారిగా ప్రవీణ్ పగడాల గారి గురించి ఆఫ్రికా ఖండంలో రక్షణ టీవీ బెనహర్ గారి ద్వారా విన్నాను. వారి యొక్క వ్యక్తిగత జీవితాన్ని గురించి బెనహర్ గారు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువును స్తుతించాను. ప్రవీణ్ పగడాల గారు మంచి వక్త మాత్రమే కాదు, మంచి బోధకుడు మాత్రమే కాదు, ఆయన అనేక పుస్తకాలను రచించాడు. సామాజిక సేవ పట్ల ఎంతో స్పృహ కలిగిన వ్యక్తి. ఆయన అనేక మంది పేద బిడ్డలను చేరదీసి చదివిస్తూ ఉన్నాడని, ఎంతోమందికి రహస్యంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాడని మరి బెనహర్ గారి ద్వారా నేను విన్నప్పుడు చాలా సంతోషించాను. తరచుగా ప్రవీణ్ గారి ప్రసంగాల్లో కూడా వారు తరచుగా ఉటంకించే మాట ఏంటంటే, మనిషిని మనిషిలాగా చూడండి, మతం మనిషిని చంపేస్తుంది, మతం విడదీస్తుంది అని వారి బోధల్లో ప్రధానాంశంగా ఉండేది. వారు ఒక నెల క్రితం నా ప్రాణాలకు థ్రెట్ ఉంది, నా ప్రాణాలను చంపటానికి, నన్ను చంపటానికి ప్రయత్నం చేస్తున్నారని ఫేస్బుక్లో పోస్ట్ పెట్టడం, అంత మాత్రమే కాదు, సోషల్ మీడియా వేదికగా అనేకులు నిన్ను చంపేస్తాం, నీ కనుగుడ్లు పీకేస్తాం, నీ పెదాలు కోసేస్తాం అనే ఆ ఆడియో రికార్డ్స్ అయితేనేమి, ఆ బెదిరింపు కాల్స్ అయితేమి, కొన్ని వీడియోస్ కూడా సోషల్ మీడియాలో ఉన్నాయి. నిజంగా ఇది క్రీస్తు యొక్క వ్యతిరేకులు, మతోన్మాదులు చేసిన పని. ఆయన ఖచ్చితంగా క్రీస్తు యొక్క గళాన్ని, క్రీస్తు యొక్క స్వరాన్ని క్రీస్తు పక్షంగా, క్రైస్తవుల పక్షంగా, రక్షణ వేదికగా అనేకమైన వేదికల మీద దళితుల పక్షంగా కూడా ఆయన తన గళాన్ని, స్వరాన్ని వినిపించిన మంచి దైవజనుడు. ఆయన క్రైస్తవులకు ఒక ధైర్యం లాంటివాడు, మతోన్మాదులకు ఒక భయం లాంటివాడు. నిజంగా ఆయన మరణం క్రైస్తవ్యానికి తీరని లోటు. అయితే ప్రాముఖ్యంగా క్రైస్తవులుగా, క్రైస్తవ్యంగా, క్రైస్తవ జనాంగ పక్షంగా నా విన్నపం ఏంటంటే, ప్రవీణ్ పగడాల గారి మృతి పట్ల సమగ్ర విచారణ జరగాల, ఫెయిర్ అండ్ అన్బేస్డ్ ఇన్వెస్టిగేషన్ జరగాల. ఈ ఘాతుకానికి పాల్పడిన వారిని సత్వరమే పట్టుకొని వారిని ఖచ్చితంగా శిక్షించాలి. ఇటువంటిది పునరావృతం కాకుండా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు చేపట్టాలి. హోమ్ మినిస్టర్ గారు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి అన్ని వర్గాల వారిని హక్కును చేర్చుకునే కూటమి, అన్ని వర్గాల వారికి న్యాయం చేస్తామని మాట్లాడారు. అలాగే చంద్రబాబు గారు, లోకేష్ గారు ట్వీట్ చేయడం కూడా జరిగింది. మాటల్లో చెప్పటం కాదు, తక్షణమే మీరు ఇన్వెస్టిగేషన్ చేసి ఈ దురాఘాతానికి పాల్పడిన వారిని పట్టుకొని మరి శిక్షించి క్రైస్తవులకు ఒక భరోసాను, భద్రతను కల్పించాలి. చూడబోతే రెండు తెలుగు రాష్ట్రాలు మరొక మణిపూర్ లాగా మారిపోతాయేమో. గడిచిన 10-12 సంవత్సరాలుగా క్రైస్తవుల మీద అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. మందిరాలు కూల్చేస్తూ ఉన్నారు, సేవకులను చంపేస్తూ ఉన్నారు, మతం మార్చారని తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపిస్తూ ఉన్నారు. క్రైస్తవ్యాన్ని లేకుండా చేయాలని, క్రీస్తు నామ ధ్వని వినిపించకుండా చేయాలని మతోన్మాదులైతేనేమి, మరి కొన్ని తెర వెనక నుండి పెద్దలు కూడా ఈ ప్రయత్నాలు చేయటం మరి ఎంతో బాధాకరం, ఎంతో దురదృష్టకరం. లౌకిక రాజ్యం అని పిలువబడే మన దేశంలో మత